నమస్తే అందరికీ, అందరు బాగున్నారా? సో ఈ వీడియోలో మనకి శృంగేరి గురించి తెలుసుకుందామండి. శృంగేరి ఎలా చేరుకోవాలి అండ్ అక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది ఒక జస్ట్ శృంగేరి గురించి ఒక ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే. నెక్స్ట్ నేను వచ్చే సిరీస్లో శృంగేరి సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను. లైక్ ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ శృంగేరి సిరీస్ వస్తూ ఉంటాను మన ఛానల్లో. సో శృంగేరిలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని మీద మనం మాట్లాడుకోబోతున్నాం. లేదా మనం కామాక్షి సిరీస్ చేసుకున్నామో అదేవిధంగా శృంగేరి సిరీస్ కూడా చేసుకోబోతున్నాం. అంటే నెక్స్ట్ సిరీస్ వచ్చే శృంగేరి సిరీస్ అనమాట. సో మీ అందరూ కూడా వెయిట్ చూస్తారని అనుకుంటున్నాను. ఇది మనకి శృంగేరి మనకి రాజగోపురం. సో లోపల ఉన్న అమ్మవారు మనకి sharada అమ్మవారు అనమాట. మనకి తుంగభద్ర నది తీరంలో ఉంటుంది శృంగేరి అమ్మవారి sharada అమ్మవారి యొక్క దేవాలయం అనమాట. ఇక్కడ మనకి విధుశేఖర భారతి మహాస్వామి వారు అలాగే భారతీ తీర్థ మహాస్వామి వారు కూడా మనకి ఇక్కడ ఉంటారండి. సో వాళ్ళ దర్శనం కూడా మనం చేసుకోవచ్చు శృంగేరి వెళ్తే. ఆల్సో శృంగేరిలో ఎలా ఎలా చేరుకోవాలి అంటే మనకి బెంగళూరు నుంచి అయితే మనకి శృంగేరికి చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ ఉన్న వాళ్ళైతే కూడా ఖచ్చితంగా కూడా మనకి బెంగళూరు టికెట్ తీసుకుంటే బెంగళూరు నుంచి శృంగేరి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. సో ట్రైన్స్ కూడా ఉండొచ్చు మాక్సిమం. సో ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ శృంగేరిలో ఉండే అమ్మవారు sharada అమ్మవారు. లోపల sharada అమ్మవారి గురించి అలాగే లోపల మనకి విద్యార్థి విద్యారణ్య స్వామి వారు ఇలా చాలా విశేషాలు మనకి శృంగేరిలో దాగున్నాయండి. అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇదైతే మన ఫస్ట్ shankaracharya వారు ఎనిమిదో శతాబ్దంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారనమాట. లైక్ ఇక్కడ అమ్మవారిని స్థాపించారు, sharada అమ్మవారిని. ఫస్ట్ sharada అమ్మవారు ఒక గంధపు ఒక గంధముల ముద్దగా అమ్మవారు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ చాలా విశేషాలు దాగున్నాయండి శృంగేరిలో. sharada అమ్మవారు ఐ ఐదు ఐదు స్వరూపాల్లో కొలువై ఉంటుంది శృంగేరిలో. ఎలా అయితే మన కామాక్షి అమ్మవారు మనకి బంగారు కామాక్షిగా, తపస్ కామాక్షిగా, అలాగే మనకి ఉత్సవ కామాక్షిగా ఇలా ఎలా అమ్మవారు కనిపిస్తూ ఉంటున్నారో ఇక్కడ కూడా శృంగేరిలో కూడా అదే విధంగా మనకి అమ్మవారు కనిపిస్తూ ఉంటారండి. సో అవన్నీ కూడా మనకు వచ్చే సిరీస్లో మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడైతే మనం జస్ట్ శృంగేరి క్లిప్స్ మీకు చూపించడానికి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. లైక్ ఒక కనెక్షన్ వీడియో కన్నా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. లైక్ శృంగేరి వీడియో ఇప్పుడు పెట్టి నెక్స్ట్ సిరీస్ గురించి చెప్దాం అనుకుంటున్నా. అండ్ శృంగేరి టైమింగ్స్ అన్నీ కూడా మనకి శృంగేరి వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో డిస్క్రిప్షన్ చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో నేను మీకు ఎలా చేరుకోవాలి, బస్ డీటెయిల్స్, హోటల్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా డిస్క్రిప్షన్ చూడండి. అండ్ శృంగేరి వాళ్ళ వెబ్సైట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో టైమింగ్స్ ఇవన్నీ కూడా మనకి అక్కడ చూసుకోవచ్చు. శృంగేరి ఎలాగంటే మనకి ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా మనం అందరం కూడా పిలవచ్చండి. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ చాలా ప్రకృతి సౌందర్యంతో కూడా చాలా అందంగా కూడా మనకి శృంగేరి కనిపిస్తూ ఉంటుందండి. చిక్మంగళూరు అంటే ఆర్ ఆల్వేస్ ఒక మంచి ప్లేస్ అనమాట. చిక్కమంగళూరు అంటే మొత్తం మంచిగా అక్కడంతా కూడా చాలా మనం చాలా పర్చేస్ చేయొచ్చు. అండ్ కొంచెం ఈ బాగు క్లైమేట్ కండిషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు కూడా శృంగేరిలో ఎలా ఉంటుంది, కొంచెం కూల్గా కూడా ఉంటుందండి. లైక్ బెంగళూరు అంటే కూడా కొంచెం కూల్గా ఉంటుంది, శృంగేరిలో కూడా కొంచెం కూల్గా ఎక్కువ ఉంటుంది అనమాట. సో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అండ్ ఎవరైతే కూడా మనకి శృంగేరి, ఉడుపి ఇలా ట్రిప్స్ వేద్దాం అనుకున్న వాళ్ళకి, బెంగళూరు మొత్తం మైసూరు తిరగడానికి తిరిగే వాళ్ళకి శృంగేరి కూడా ఒక బెస్ట్ పార్ట్ కింద అని చెప్పొచ్చు. సో ఇదే వీడియో నచ్చ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వచ్చే వీడియోలో శృంగేరి సిరీస్ చేసుకోబోతున్నాం. సో దాన్ని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Your next video.